ఫస్ట్ అక్కడికి వెళ్ళడానికి ఫస్ట్ క్లాస్ లో అది కారంచేడ్ కారంచేడ్ లేవు కొన్ని గుర్తులు బాగున్నాయి నాకు పురంధేశ్వరి గారింటికి పురంధేశ్వరి గారి పేరు కూడా పెద్దగా తెలియదు నాకు అప్పుడు కారమ్చేడ్లు వెళ్ళాము అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని వెహికల్ వచ్చింది తీసుకెళ్ళారు కారంచేడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాం పురంధేశ్వరి గారింటికి రామరాగారు రాలేదు అక్కడికి రామారావు గారు కూడా వచ్చారు అంటే ఆయన ఫ్లైట్లో వెళ్ళిపోయినట్టున్నారు అది తెలియదు మాతో రాలేదు ఆయన మాతో రాలేదు మేము వెళ్ళాము మా నాన్నగారు మేము వెళ్ళాము మరి కొంతమంది కార్యకర్తలు ఎవరు మాతో పాటే ఉన్నారు అన్నమాట మాకు సూపర్వైజ్ చేయడానికి ఒకరు ఉన్నారు మా వెనక మమ్మల్ని తీసుకెళ్ళడానికి మేము అక్కడ ఎక్కడ దిగామో అంత గుర్తులేదు నాకు అక్కడికి వెహికల్ వచ్చింది ఆ కార్లో మేమందరం అక్కడికి వెళ్ళిపోయాం రామారావు గారు కూడా వచ్చారు అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళాం పెద్ద లోగిలి పురంధేశ్వర గారి దగ్గపటి వెంకటేశ్వర గారికి మొట్టమొదటి ప్రచారం అదే మాది అట్లా ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ లక్ష్మమ్మ గారు అనుకుంటారు రామలక్ష్మి గారు శ్రీలక్ష్మి గారు నాకు పూర్తి గుర్తుల పెద్ద ఆవిడ వాళ్ళ అత్తగారు ఆవిడ పలకరించారు మమ్మల్ని అక్కడ రూమ్లో ఉండండి పిల్లలు వెళ్ళి అని చెప్పి చెప్పారు మాకు టిఫిన్ అదంతా ఏర్పాట్లు చేస్తే మేము చేసాం రామారావు గారు మా పక్క రూమ్ లో ఉన్నారు ఒక పూట ఉన్నాం అనుకుంటా అక్కడ ఒక పూట ఉన్నాం అక్కడ ఒక పూటను ఒక రోజు ఉన్నాం మొత్తానికి నెక్స్ట్ డే పరుచూరు ఊరు దగ్గరికి అక్కడ పత్తి ఫ్యాక్టరీలో మాకు ఏర్పాటు చేస్తారండి మా దగ్గర మాతోనే అవతల రూమ్ లో ఆయన ఉన్నారు ముందు రూమ్ లో మేమున్నాం మా నాన్నగారు ఉన్నాయని మా తమ్ముడు ఆ ఉన్నప్పుడు అక్కడ పొద్దున్న మాకు ఆయనతో పాటు బయలుదేరేటట్టుగా టిఫిన్ అది అంతా చేసేసి ఆయనతో కలిసి బయలుదేరాం ఫస్ట్ చైతన్య రథం మీద ఒక రెండు ఊర్లకి వెళ్ళాం రెండు ఊర్లకి వెళ్ళిపోయాం అక్కడ ఆ మాకు చైతన్య రథం మీద వెళుతూ ర రథం వెళుతూ ఉంటే వెళుతూ ఉంటే వెనక ఈ సైడ్కి బుల్లెట్స్ మీద పోలీసులు రెండు జీపు ఇంకొక జీపు వెనక కార్లు ఈ అంబులెన్సు ఈ మన అగ్నిబాబాకి దళం ఇవన్నీ వస్తున్నాయి వరుసగా మాకు మేమైతే పిల్లలం కదా ఉత్సాహంగా వెనక్కి తిరిగి చూడడం అవి అక్కడికి వెళ్ళగానే రథం ఎక్కిచ్చారు మమ్మల్ని పైకి ఓకే అక్కడ కూర్చుంటే మేమిద్దరం కూర్చొని మేము ఇంకా ఊర్లోకి వెళ్ళగానే మాకు మైకిచ్చేసేవారు మైక్ ఇచ్చేసేవారు మేము పాడుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట రామారావు గారు లోపల ఉండేవారు అన్నమాట ఇంకా ఊరికి వెళ్ళేసరికి ఆయన ఎక్కేవారు అక్కడికి వెళ్ళి ఆగానే ఆయన ఎక్కేవారు అప్పుడు ఇంకా మా పాట వెళ్ళిపోయింది అన్నమాట అప్పుడు మాకేం చేస్తారంటే కొన్ని కొన్ని పాటలు దేశభక్తి గీతాలు పాడేవాళ్ళం భారత మాతకు జేజీలు బంగరు భూమికి జేజీలు ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజీలు భారత మాతకు జేజేలు బంగరు భూమికి జేజీలు ఓ చెయ్యెత్తి జై కొట్టు తెలుగు తెలుగోడా గతమెంతో ఘనకీర్తి కలవోడా చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంతు ఘనకీర్తి కలవోడా ఇవి లవకుశల పాటలు అని పాడుతూ ఇంకా ఈ పాట అసలు అప్పట్లో ఎన్నికల్లో ప్రచారంలో ఎన్నికల ప్రచారంలో ఎక్కువగా ఉండేదండి అవును ఇలా పాడుతూ మేము వెళ్ళిపోయేసరికి సినిమాల్లో చూపిస్తారు చూస్తారు పరిగెత్తుకుంటూ అందరు అలా జనాలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు అనేది ఇండికేషన్ అనమాట అప్పుడు వెంటనే ఆయన రామారావు గారు పైకెక్కి అప్పుడు ఆయన మాట్లాడారు ఒకసారి ఆయన మాట్లాడుతుంటే అన్నారు ఏమంటే రికార్డు పెట్టారా ఇందాకా అడిగారు గారు ఎవరో రికార్డు కాదు మళ్ళ ఉన్నారు కదా మేము కనిపించే వాళ్ళం కూర్చునే వాళ్ళం కదా కనిపించకపోతే ఇదిగో మళ్ళీ అవకశాలు ఉన్నారు వీళ్ళే పాడతారు అంటే రికార్డు కాదా అండి అని అంటే కాదు వాళ్ళు పాడతారు ఉండండి మీరు లేవండిదా మీరు నుంచి అని చెప్పేసి మాకు మైకిచ్చి ఒక పాట పాడండి అనేవారు ఆయన అనగానే ఇంకా మేము పాట అందుకునే వాళ్ళం అప్పుడు ఆయన మీరు కూర్చోండి అని ఆయన మాట్లాడేవారు ఆ తర్వాత ఒక రెండు ఊర్లకి వెళ్ళిన తర్వాత ఏమేందంటే కొంచెం పబ్లిక్ రావడము మాట్లాడడం టైం వేస్ట్ అయిపోతుంది అప్పుడు వెంటనే ఆయన డెసిషన్ తీసుకున్నారు ఇంకొక చిన్న వ్యాన్ తెప్పించండి అంటే ఆ రోజుకి ఇది అవని ఈ రోజుకి అయిపోయి ఇంకొక వ్యాన్ సిద్ధం చేయండి మన కోసం వీళ్ళని ముందు పంపిద్దాం వీళ్ళు ముందు వెళ్ళగానే వీళ్ళందరూ పబ్లిక్ రాగానే మనం వెళదామని ఆయన చెప్పారు ఓకే అది ఎదురుగానే ఉన్నాను నేను ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా ఎందుకంటే లేట్ అయిపోతుంది మళ్ళీ వేరే ఊరికి వెళ్ళడం మళ్ళీ మేము పాడడము వెంటనే మీరు ఇంకొక రథం చేయించండి వీళ్ళ కోసం అని ఆయన చెప్పేసారు ఈ రోజు ఇలాగే ఉండని అన్ని రేపు పొద్దున కాలం రెడీగా ఉండాలి ఇలాగే ఉండాలి ఆయన కూర్చునేటట్టుగా మేము అని ఇలా ఆయన మాట్లాడడం మళ్ళీ వేరే ఊరికి వెళ్లడము అక్కడ చేయడముంటది జస్ట్ దగ్గర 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 కానీ ముందు మా మా పాటలు స్టార్ట్ అయ్యేసరికి ఆయన వచ్చేలోపు మా పాటలు అయిపోతాయి అనమాట మేము ఆయన వచ్చేదాకా ఎన్న పాడుతూ ఉంటాం ఆయన ప్రచారం సమయంలో ఎన్ని వెహికల్స్ మొత్తం దాదాపు చాలా వెహికల్స్ ఉండేవండి ఎట్లా అంటే ఈ అగ్నిమాపక దళం ఉండేది అంబులెన్స్ ఉండేది మనకి కార్లు ఉండేవి వరుసగా కార్లు సైకిళ్ళ మీద బండ్ల మీద ఇటు సైడ్లకు పోలీసులు మేము పలకేస్తుండేవాళ్ళు మేము అంటే మా ఉత్సాహం చిన్నపిల్లలేం కదా మేము అని మా వ్యాన్ లో ఆయన ఏం చెప్పారంటే పిల్లల కోసం ఇన్ని గుడ్లు అండి ఉడకబెట్టిన గుడ్లు గుడ్లు బిస్కెట్లు అరటిపళ్ళు బిస్కెట్లు అన్ని ఇట్లా మీరు ఆయన చెప్పారు ఆయన చిన్నపిల్లలు వాళ్ళకి ఆకలిస్తుంది మధ్య మధ్యలో మనం పెద్దవాళ్ళం వండి పర్వాలేదు చిన్న ఆయన చెప్పారు అన్ని ఉండేవండి మాకు అసలు ఫుల్ కంటిన్యూట్ గా కనిపించేవి మాకైతే తింటూనే ఉండేవాళ్ళ మీద ఒకటి అంటే అవి గుర్తొస్తుండే నాకు బాగా పొద్దున గుడ్లు తినాలి గుడ్లు తినేసేయండి ఒక గ్లాస్ పాలు ఇట్లా అన్ని మా వెనక ఒకరు ఉండేవారు ఒకరో ఇద్దరే ఉండేవారు మా వెనక అలా అనమాట అంటే ఈ ఊర్లోకి వెళ్ళి ఈయన స్పీచ్ ఇస్తున్నప్పుడు మాకేసి ఇలా చూసేవారు ఆయన వెళ్ళిపోండి మీరు అన్నట్టుగా మేము వెళ్ళిపోయేవాళ్ళం మా వెంటే ఒక జీపు పోలీసు వాళ్ళు కూడా వచ్చేవారు మాకు పంపించారు పంపించేవారనమాట జస్ట్ దగ్గర దగ్గర టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఊర్లు ఉండేవి అలా దాదాపు చాలా ఊర్లోకి వెళ్ళామండి ఒకరో ఒకటి రెండు కాదు అసలు నిజంగా మెమొరబుల్ అంటే అప్పుడే నాకు తెలుసు ఇంకొల్లు పరచూరు క్క బొక్కల పాడు ఏంటో పేర్లు డిఫరెంట్ గా ఉండేవి కొన్ని అది మేము విని ఆ పేరు పేరు చదువుకుంటే వెళ్ళడం పిల్లలకుండా ఉత్సాహం అప్పుడు వేరు అక్కడికి వెళ్ళేసరికి కొన్ని చోట్లయితే మాకు ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా వాళ్ళ పార్టీ వాళ్ళు మాకు ఎదురొచ్చిన మా పాటలు విని వాళ్ళు ఆగిపోయి మా పాటలు వినేవారు ఇంకో పాట అడిగేవారు ఇది పాడండారా ఇది పాడండారా అని అది మాకు రియల్లీ మెమరబుల్ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు వాళ్ళు చూస్తే ఇంకా గట్టికి పాడేవాళ్ళం అనమాట మేము పాడగానే వాళ్ళు నవ్వుకుంటూ ఈ పాట పాడండరా బాగా పాడుతున్నారు అనేవారు అనమాట అంటే అక్కడ పార్టీలు పార్టీ పక్కన పెట్టేసి వీళ్ళు మా పాటలు వినేవారు ఇలా దాదాపు పల్లె పల్లెకి సాయంత్రం అవకాశ మధ్యాహ్నం భోజనం టైంకి భోజనానికి మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళి భోజనం చేయించేసి మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళం అలా చాలా రోజులు ఓకే అది ఫస్ట్ వెంకటేశ్వరరావు గారికి మేము ప్రచారం పెట్టాం ఎన్టీ రామారావు గారు పరిచయం అయిన తర్వాత మొత్తం ఎన్ని మీరు దాదాపు పదమూడు జిల్లాలని నాకు గుర్తు అండి నాకు గుర్తున్నంతవరకు అది అన్ని జిల్లాల్లో ఎన్నో పాటలు పాడాం మేము ఆ తర్వాత కొన్ని పాటలు మా నాన్నగారు ఇంకా ఆ సమయంలోనే మా నాన్నగారు కొన్ని పాటలు రాసేసి మాకు ప్రాక్టీస్ చేయించేసేవారు నారి ముద్దులకు ముద్దుల నందారీ నారి ముద్దులకు మహరే అందరికి సౌఖ్యాలు కొందరికే కాదన్న అందరికీ సౌఖ్యాలు కొందరికే కాదన్న నందమూరి అందగాడి ఓయమ్మ నందారీ నారి ముద్దులకు మహరే తరలిరా తరలిరా తెలుగు సోదరా తరలిరా తరలిరా తెలుగు సోదరా తిరుగులేదు లేరా విజయం మునిదిరా రయముగా నిర్భయముగా ముందడుగు వేయరా ప్రపంచాన నీవేంటో చాటి చెప్పరా ఇది మీ ఫాదర్ రాశారా ఇవన్నీ మా నాన్నగారు రాశారండి ఓకే రాశారు పద్యాలు కూడా రాశారు మా నాన్నగారు ఇది మా నాన్నగారు రాసిన పద్యం అండి ఓకే ఆయన కాషాయం కట్టిన తర్వాత తారా పదం ఉన్న తన రారు నొక తార దివి నుండి పువ్వుకి దిగి వచ్చే తన వారి కోసమై తాపసిగ మారి కాషాయమును గట్టే భోగ భోగభాగ్యములెల్ల బంధములను వీడి తాగ తనదు సౌఖ్య బెల్ల అన్యాయమక్రమము అవినీతి భూతాల మంత ముందించగ అవనిలోన ప్రజల గుండెలో అనురాగము నాన్న అందరికీ అన్న మనసు విన్న తనయుడే నీదు తారకు రాముడు తనయుడే నీదు తారకు రామన్న మాయన్న అందాల రామన్న ఆ ఈ నాటకాల్లో పద్యాలు లాగా రాసారు ఇది అవునండి అవును పద్యాలు అట్లా చాలా రాశారు